తాండూరు పట్టణ సమగ్ర అభివృద్ధికి కట్టుబడి ఉన్నాం. ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి. ప్రజాపాలన వార్డు సభలో భాగంగా తాండూరు మున్సిపల్ పరిధిలో ముప్పై మూడవ వార్డు సభలో పాల్గొన్న తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పదేళ్ల తర్వాత పేదల కళ్ళల్లో ఆనందం కనిపిస్తుందన్నారు. ప్రజల అవసరాలను బట్టి కాంగ్రెస్ పాలన నడుస్తుందని, పదేళ్లలో రేషన్ కార్డులు, ఇండ్లు ఇవ్వని ఘనత గత ప్రభుత్వానికే దక్కుతుందన్నారు. సామాన్య ప్రజలకు నిత్యావసరమైన రేషన్, ఇండ్లు కల్పించాలనే ముఖ్య ఉద్దేశంతో అర్హులైన వారికి సంక్షేమ పథకాలు చేరాలనే ఉద్దేశంతో వార్డు సభలు నిర్వహిస్తున్నామన్నారు. రేషన్ కార్డుల జారీ అనేది నిరంతర ప్రక్రియ అని, ఎలాంటి సందేహం ఉన్న మున్సిపల్ కార్యాలయంలో హెల్ప్ డెస్క్ ఉంటుందని, గత ప్రభుత్వంలో వ్యక్తిగత ప్రయోజనాల కోసం మున్సిపల్ అభివృద్ధి కుంటుపడిందని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే మున్సిపల్ అభివృద్ధిపై పూర్తి ప్రణాళిక రచించడం జరిగిందన్నారు. తాండూరులో ప్రధాన సమస్య అయిన చిలకవాగు ప్రక్షాళన కోసం పదహారు కోట్లు, గొల్ల చెరువుకు ముప్పై కోట్ల రూపాయలు మంజూరు చేయించడం జరిగిందని తెలిపారు. త్వరలో పనులు ప్రారంభమవుతున్నాయని, గత పాలకులు నిత్యం హైదరాబాద్ రోడ్డుపైనే ప్రయాణం చేశారు తప్ప దాన్ని బాగు చేయాలనే ఆలోచన రాలేదన్నారు.
చెప్పినాం. ఎవరికైతే భూమి లేని నిరుపేదలు ఉన్నారో వారికి అందరూ కూడా ప్రతి ఒక్కరికి నెలకు ఒక రూపాయి వెయ్యి రూపాయలు ఇస్తామని చెప్పినాం. సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తామని చెప్పినాం. వారికి అందరూ కూడా ఇప్పించే బాధ్యత రేపు ఇరవై ఆరు తారీఖు నుంచి ఎవరైతే నిజంగా భూమి లేని వాళ్ళు ఉంటారో ఈ ఎంఆర్ఈజిఎస్ లో ఎన్ఆర్ఈజిఎస్ లో ఉపాధి హామీ పథకంలో వంద ఇరవై రోజుల పని దినాలు ఎవరైతే చేసి ఉంటారో వారికి అందరు కూడా నెలకు వెయ్యి రూపాయలు, సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇప్పించే బాధ్యత ఖచ్చితంగా మేము తీసుకొని ఇస్తామని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అదే కాదు, ఆ రోజు చెప్పినాం, ఇప్పుడే మా సోదరులు చెప్పిండ్రు, తాండూరు పట్టణంలో ఏదైనా ఇండ్లు ఇచ్చిందంటే గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చింది. నిజమైనటువంటి లబ్ధిదారికి మీ ఇంటికి వచ్చి సంక్షేమ పథకాలు ఇల్లు లేని వారికి ఇల్లు ఇస్తామని చెప్పి కూడా వేదిక ద్వారా తెలియజేసుకుంటున్నాం. దీంట్లో ఎవరైనా అప్లికేషన్స్ లేని వాళ్ళు ఉంటే, దరఖాస్తు పెట్టిన వాళ్ళు దీంట్లో ఏదైనా పేరు రాని వాళ్ళు ఉంటే మళ్ళీ కూడా మీరు దరఖాస్తు పెట్టుకోండి. దయచేసి వాళ్ళు వీళ్ళు చెప్పినటువంటి మాటలు వినకండి. నేను ఇంకా మన గవర్నమెంట్, మన ముఖ్యమంత్రి గారు ఉన్నారు, మేము ఇంకా నాలుగు సంవత్సరాలు మన ముఖ్యమంత్రి గారు ఉంటాడు, నేనుంటాను. నేను ఇంకా మీకు ఎక్కడ ఉన్నా కానీ మీకు అన్ని కూడా ఇప్పించే బాధ్యత నేను చేసుకుంటా, నేను నెరవేరుస్తాను. మీకు ఆ రోజు చెప్పిన తాండూరుని దశ దిశ మారుస్తాను చెప్పిన, ఇదే తాండూరు పట్టణంలో ఇల్లు తిరిగిన ఆ రోజు తిరిగితే ఒకటే మాట చెప్పిండ్రు, మా తాండూరు పట్టణానికి మా ఇల్లులకు పిల్లలు ఇవ్వాలంటే ఇబ్బంది పడతా ఉన్నారు, చిన్న వర్షం పడితే ఇల్లులకు నీళ్లు రాకుండా చేయాలంటే ఏం చేయాలని చెప్పి అందరితో మాట్లాడడం జరిగింది. చిలకవాగు ప్రక్షాళన చేయాలని చెప్పిండ్రు. ఎంబడే దానికి పదహారు నుంచి ఇరవై కోట్లు పెట్టినాం. అవి కూడా సరిపోవంటే ఇంకా గౌరవ ముఖ్యమంత్రి గారిని అడిగి ఇంకొక ఇరవై కోట్లు పెడతా ఉన్నాం. నలభై నలభై ఐదు కోట్ల నుంచి చిలకవాగు ప్రక్షాళన చేసి తాండూరుకి ఎక్కడ కూడా నీళ్ళు ఇబ్బంది లేకుండా చేద్దాం. అదే కాదు, ఇంకా కూడా ఈరోజు గొల్ల చెరువు ఉన్నది, చిన్న వర్షం పడితే మొత్తం కప్పంతా కూడా చెర్లపోతుంది. దాన్ని ఏం చేయాలని చెప్పి జుబేర్ కానీ చైర్పర్సన్ కానీ వాళ్ళ ఇంట్లోనే కూర్చొని అంత అధికారులను పిలుచుకొని మాట్లాడినాం. ఏం చేస్తే బాగుంటుందని చెప్తే దాన్ని కూడా నీళ్లు బయటకు పంపడానికి ఒక మార్గం చెప్పిండ్రు. దాన్ని కూడా ఐదు కోట్ల రూపాయలు పెట్టడం జరిగింది. అది కూడా టెండర్ అయిపోయినాయి. అతి త్వరలో రేపు మాపు అది కూడా పని స్టార్ట్ చేయబోతున్నాం. అదే కాకుండా గౌరవ ముఖ్యమంత్రి గారిని మనకు దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతుంది మన మున్సిపాలిటీ చేసుకొని మన మున్సిపాలిటీ ఏర్పాటు.